కాకినాడ జిల్లా ప్రతిపాడులో జాతీయ రహదారిని ఆనుకొని నరేంద్రగిరి కొండపై నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి ఆలయ నిర్మాణంలో భాగంగా గోదాదేవి అమ్మవారి విగ్రహ నిర్మాణానికి మరియు ప్రతిష్టకి అయ్యే మొత్తం ఖర్చు ఒక లక్ష యాభై వేల రూపాయలను ప్రత్తిపాడు గ్రామానికి చెందిన రావూరి సత్యనారాయణ కుమారుడు రాంబాబు దంపతులు పెద్దలోడు తిరుమల శేషకిరావు దంపతులు ఇస్తున్నట్లు అభివృద్ధి కమిటీ సభ్యులకి తెలిపారు ఈ సందర్భంగా వారిని ప్రముఖ పురోహితులు ఆలయాభివృద్ధి కమిటీ సభ్యులైన తేజమూర్తల సుబ్రహ్మణ్య శర్మ కమిటీ సభ్యుల సమక్షంలో వేద మంత్రోచ్చరణతో శాలువల ఘనంగా సన్మానం చేశారు ఈ సందర్భంగా రావూరి రాంబాబు మాట్లాడుతూ తమ స్వగ్రామం ప్రతిపాడులో ప్రముఖ పుణ్యక్షేత్రంగా దాతల సహకారంతో నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి ఆలయానికి తమ వంతు సహాయం అందించడం శ్రీ సీతారాముల సంకల్పంతోనే అన్నారు అలాగే ఆధ్యాత్మిక చింతన ఉన్న ప్రతి ఒక్కరూ గుడి నిర్మాణంలో భాగస్వాములు అవ్వాలన్నారు ఈ కార్యక్రమంలో ఆలయాభివృద్ధి కమిటీ సభ్యులు చాట్ల పుష్పారెడ్డి రెడ్నం రాజా ప్రతి రమణ మదినే నూకరాజు నేతి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు భాంగా తిరుమల మమంటే మనకి వచ్చే పన్నెండు నెలల్లో ముఖ్యమైనది మనకి ధనుర్మాసం అటువంటి ధనుర్మాసంలో గోదా స్వామి ఇంచనాథ గోదాదేవి రోజు కూడా అర్చన చేసి ఆ యొక్క భోగినాడు నాడు రా రంగనాథ గోదా రంగనాథస్వామి కళ్యాణం చేస్తారు అటువంటి కళ్యాణానికి సమర్పించే మన రావు సత్యనారాయణ గారు కుమారుడు తిరుమల శెట్టి ఆంధ్ర భద్రాద్రి రామాలయం నిర్మాణంలో భాగంగా గోదాదేవి విగ్రహాన్ని రావూరు సత్యనారాయణ గారు కుమారుడు రాంబాబు గారు దంపతులు రావూరు సత్యనారాయణ గారు పెద్దలుడు తిరుమలరావు శాసగిరి రావు గారు దంపతులు ఇద్దరు కలిసి గోదావరి విగ్రహానికి లక్ష ఇరవై వేల రూపాయలు ఆ యొక్క నిర్మాణంలో భాగంగా విగ్రహానికి ఇస్తున్నారు వారిని వారి కుటుంబాన్ని సీతారామచంద్రమూర్తి యొక్క హనుమత్ సీతారామలక్ష్మణ భాగ శత్రు పరివారం సీతారామచంద్రమూర్తి సర్వకాల సర్వావస్థిందో వారిని వారి కుటుంబాన్ని నిత్య ధర్మకార్య శుభకార్యాలు జరగాలని ఆ యొక్క సీతారామచంద్రమూర్తి యొక్క ఆశీర్వచనం ఎప్పుడూ